నమస్కారం రథసప్తమి వేడుకలు అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి సన్నిధానంలో అత్యంత వైభవోపేతంగా దాదాపు లక్ష ఇరవై వేలు పైచులకు భక్తులు వచ్చి దర్శించుకొని ఈ ఉత్సవం ఇంత బ్రహ్మరథం పట్టించి ఇంత సక్సెస్ చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్వప్నీల్ దినకర్ గారు అలాగే ఎస్పీ గారు ఎస్పి రెడ్డి గారు అలాగే జేసీ గారు పర్మాన్ గారు అలాగే కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఆర్డిఓసు వీళ్ళందరికీ అలాగే నాతో పాటుగా నిత్యం పర్యవేక్షణ చేస్తూ అనునిత్యం సూచనలు సలహాలు ఇస్తూ చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారికి అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మధ్యలు శ్రీ కింద రామ్మోహన్ నాయుడు గారికి అలాగే అడిగిన తక్షణమే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సూర్యనారాయణ స్వామివారి రథసప్తం వేడుకల్ని రాష్ట్ర పండుగగా చేయమని కోరిన తక్షణమే అధికారులకి మౌఖిక ఆదేశాలు ఇచ్చి తరువాత ఉత్తర్వులు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మొదటి నుండి కూడా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా నిత్యం సూర్యభగవానుడి కోసం చేస్తూ అక్కడ ఏర్పాట్ల కోసం భక్తులకు చేయడం వీటన్నింటి వల్లే భక్తుల్లో ఒక నమ్మకం పెరిగి ఎంతమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడానికి మనకు అవకాశం కలిగేది అలాగే ఎన్జిఓస్ ఎంతోమంది ఎన్జిఓస్ స్కూల్స్ కానీ అలాగే కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ అన్నీ కూడా వచ్చి వారు పెద్ద ఎత్తున మజ్జిగలు కానీ ప్రసాదం కానీ స్వీట్స్ కానీ అలాగే భోజన వసతులు కానీ పెట్టడం చాలా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే అరసవల్లి కాజీపేట సరౌండింగ్ విలేజర్స్ దాదాపు ముప్పై వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు పొద్దున్నే ఆరు గంటల నుండి సాయంత్రం వరకు నిత్యం కంటిన్యూస్గా వచ్చిన ప్రతి భక్తుడికి అన్నదాన కార్యక్రమం పెట్టాం అలాగే మున్సిపల్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది పోలీస్ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్కరు కింద స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు తన్మదంటూ ఓన్ చేసుకొని ఈ కార్యక్రమం చేపట్టారు అలాగే ఈ శ్రీకాకుళం పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం వారి సొంతంగా భావించి ఎంత ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది నేను ఎమ్మెల్యేగా మొదటిసారి పోటీ చేశాను నాకు యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒక ఓట్లు మెజార్టీ నాకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు సో అప్పుడే నేను అనుకున్నాను ఇంత నమ్మకం పెట్టుకొని ఇంత భారీ మెజారిటీ నాకు ఇచ్చారు కనుక నేను నా వంతు నేను ఏదో చెయ్యాలనే తపనతో నా మార్క్ చూపించాలనే తపనతో నిత్యం ఆలోచిస్తూ ఉండేవాడిని నాకు అప్పుడు ఈ ఇది ఒకటి నేను పరిగణలోకి తీసుకున్నాం ఎందుకంటే గెలిచిన వెంటనే ఇద్దరు మంత్రుల్ని ర్యాలీ కోసం శ్రీకాకుళం తీసుకొస్తుండగా బస్సులోనే అచ్చెన్నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు నేను మాట్లాడుకున్నప్పుడు చెప్పాం అరసవల్లి టెంపుల్ని శ్రీకర్మ దేవస్థానం ఈ రెండుని మనం డెవలప్ చేయాలి ఎన్నో ఏళ్ళ నుండి అలా ఉండిపోయిందంటే నా కోరికే అదేనండి ఆల్రెడీ శ్రీకోర్మం కూడా నేను కొంత స్టార్ట్ చేశాను వర్క్ అని చెప్పడం జరిగింది సో ఆనాడు బీజం పడింది ఆ తర్వాత నేను ముఖ్యమంత్రి వద్దకు తీసుకుని వెళ్ళడం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళమని వాళ్ళు కూడా ప్రోత్సహించడం తర్వాత అక్కడ నుండి ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమిలో కేంద్ర మంత్రి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీరందరి సహాయ సహకారాలు మాకు పుష్కలంగా ఉన్నాయి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యలు వెంటనే చెప్పడం జరిగింది నేను ఈ విషయాన్ని లోకేష్ అన్నగారి దృష్టికి కూడా తీసుకెళ్లాను అలాగే మున్సిపల్ మంత్రి గారికి చెప్పాం అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేశాం ఏదో చేయాలనే తపన ఈ నియోజకవర్గంకి ఏదో చేయాలని నాకు తపన ఎందుకంటే ఎంత మెజారిటీ నాకు ఇచ్చారు సో నేను ఏదో చేయాలి నా మార్క్ చూపించాలనే ఉద్దేశంతో ఇది వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు మనకు రథసప్తమి రాష్ట్ర పండుగ అవ్వబట్టే పట్టణం సుందరీకరణ అయింది ఒక ఆరు ఏడు కోట్లతో మొత్తం అభివృద్ధి జరిగింది అంటే నేను ఆలయం అభివృద్ధి చెందితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన ప్రాంతం అభివృద్ధి చెందితే ఈ ఆలయం మనం మనం అభివృద్ధి చెందుతామనేది ప్రగాఢ విశ్వాసం నాకు ఉంది అందుకోసమే నేను రోడ్ని పూర్తిగా బ్యూటిఫికేషన్ చేశాం దాంతోపాటు పెద్దపాటు రోడ్ని వైడనింగ్ చేశాం పెద్దపాటు రోడ్డు వైడనింగ్తో పాటు పొట్టి శ్రీరాములు జంక్షన్ నుండి అరసవిల్ వరకు మీడియం పెట్టి మళ్ళీ స్ట్రీట్ లైట్స్ పెట్టి ఆ ఏర్పాట్లు చేశాం అరసవెల్లి ముందు ఉన్న ప్రాంగణం అంతా ఖాళీ చేసి విశాలంగా దాన్ని తయారు చేసి ముప్పై అడుగులతో రోడ్డు వేయడం జరిగింది దీంతో పాటుగా ఇంకా పట్టణంలో ఉన్నటువంటి అన్ని మీడియన్స్లో ప్లాంటింగ్ వేసి సుందరంగా తీర్చిదిద్దాం ఇంకా చాలా ప్రణాళికలు ఉన్నాయి రాబోయే రోజుల్లో మేము దీన్ని కంటిన్యూ చేస్తాం విశ్రమించేది లేదు తప్పకుండా ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది అరసవల్లి దేవస్థానం అలాగే శ్రీకోర్మ దేవస్థానం ఒక మంచి పిలిగ్రామ్ సెంటర్గా ప్రపంచ స్థాయి దేవాలయాలుగా దీన్ని మేము తీర్చిదిద్దుతాం అలాగే మనకి ప్రసాద్ స్కీమ్ అని ఒకటి ఉంది దాన్ని కూడా మనం డిపిఆర్ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వంకి పంపించడం జరిగింది అది కూడా త్వరలో ఎప్రూవ్ అయ్యి వస్తే అరసవీకి పూర్తిగా మాడవీధులు అక్కడ అన్ని సౌకర్యాలు పిలిగ్రమ్స్కి ఉండాల్సిన అన్ని వసతులు నివాసం ఉండడానికి అలాగే భోజన వసతులు అన్నీ ఫుల్ ఫ్లెజెడ్గా మేము చేయడానికి పూర్తిగా చర్యలు తీసుకుంటాం దీంతో పాటుగా ఈ మూడు రోజులు పండగ చేయడం జ పండగని మాకు జీవో రావడం జరిగింది మొదటి రోజు సామూహిక సూర్య నమస్కారాల పేరుతో ఐదు వేల మందితో మేము పెద్ద ఎత్తున శ్రీకాకుళంలో ఎయిటీ ఫీట్ రోడ్లో చేసాం ఇది ఒక రికార్డ్ బ్రేక్ అలాగే ఏదైతే మనకి శోభాయాత్రని మన శ్రీకాకుళంలో ఉండే సంస్కృతి సాంప్రదాయాలని ఆలయాల చరిత్రని అన్ని మొత్తం ట్రైబల్ ఏరియాతో సహా ఏది కూడా వదలకుండా అన్ని నృత్య సాంప్రదాయ కళల్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుండి అరసవిల్ వరకు మనం శోభాయాత్ర చేయడం జరిగింది అదే రోజు రాష్ట్రస్థాయి జిల్లా గ్రామీణ క్రీడల పోటీలు జరిపించాం దాంతోపాటుగా రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు కూడా మేము జరిపించడం జరిగింది అదే కాకుండా మేము విజయనగరం అక్కడ ఉత్సవాలకు వెళ్ళాం అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ అనేది చూసాం అప్పుడు మనం హెలికాప్టర్ టూరిజం హెలికాప్టర్ రైడ్ ఎందుకు పెట్టకూడదని ఒక నిర్ణయం తీసుకొని వెంటనే గౌరవ మన పౌర విమాన శాఖ మధ్యకు చెప్పడం జరిగింది ఆయన కూడా ఇంట్రెస్ట్ అయ్యి వెంటనే ఆ ఏర్పాట్లు చేశారు అలాగే మళ్ళీ రెండో రోజు మళ్ళీ స్టేట్ ఫెస్టివల్ కంప్లీట్ చేసుకొని వాలీబాల్ మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టాం మంగ్లీ అని ఫేమస్ సింగర్ని తీసుకొచ్చాం ఇరవై వేల మంది పైచీలకు ఆ రోజు ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి రావడం జరిగింది అక్కడ కానీ అలాగే గుడి దగ్గర కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు అయితే చిన్న చిన్న తప్పులు అక్కడక్కడ ఉండి ఉండొచ్చు ఈసారి నేను కూడా టూ వీలర్లో మొత్తం తిరిగాను రాత్రి అంతా ఉన్నాం నాతో పాటుగా ఎస్పి గారు కలెక్టర్ గారు జస్ట్ స్నానం చేసి తిని వచ్చాం అంతే నిత్యం అక్కడే ఉండి మొత్తం పర్యవేక్షణ చేశాం ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో మొత్తం పెట్టాం లోపాలన్నీ మాకు ఇప్పుడు తెలిసాయి వాటన్నింటినీ కూడా వచ్చే సంవత్సరం పూర్తిగా నివారించి ఎటువంటి భక్తులకి ఐదు వందల రూపాయల భక్తులు కానీ డోనర్ కానీ విఐపీలకు కానీ కొంత ఇబ్బంది మాట వాస్తవం ఎందుకంటే ఈ విఐపిల్ని మధ్యలో వదిలాం అది వదలకూడదు ఎందుకంటే దానికి అక్కడ అప్పటికప్పుడు అరేంజ్మెంట్స్ లేవు కనుక నెక్స్ట్ టైం అది కూడా లేకుండా పూర్తిగా చేసాం ఈసారి బాగా నివారించగలిగాం ఎప్పుడు కూడా విఐపీ లైన్ కానీ ఎమర్జెన్సీ లైన్ ఫ్రీగా ఉంచగలిగా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా అవి మీరు అందరూ తప్పుగా భావించకుండా దాన్ని పాజిటివ్గా తీసుకొని మాకు సహకరించి మాకు మీ ఫీడ్బ్యాక్ ఇస్తే తప్పకుండా మేము దాన్ని చేసుకుంటాం ఇది ఎందుకంటే ఈ అరసవల్లి రథసప్తం వేడుకలు అనేది ఇది ఒక చరిత్ర ఇది చరిత్ర ఇది మనతో పాటు కాలంతో పాటు ఇది నడుస్తూ ఉంటుంది ఇంకా దీన్ని ఆపే ప్రసక్తే ఉండదు కనుక మనం దీన్ని ఒక ప్రొసీజర్ పెట్టి భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో మేము కృతనిత్యంతో ఉన్నాం అలాగే రాత్రి కూడా ఇద్దరు మంత్రులు కేంద్ర మంత్రి కానీ అక్కడ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ నిత్యం నాకు ఫోన్లు చేస్తూ ఎక్కడైనా సాయంకాలం విపరీతమైన ప్రెజర్ వచ్చింది అప్పుడు కొంచెం ఇదయ్యింది ఏమైపోద్ది అన్నట్టు కొంచెం టెన్షన్ అయ్యాం అది కూడా క్లియర్గా చేసాం ఈవెన్ టెంపుల్కి మనం ఆహ్వాన పత్రిక కొట్టాం నాకు ప్రింట్ తీసుకొచ్చారు మోడల్ దాంట్లో మొత్తం రాజకీయ నాయకుల పేర్లు ఇవన్నీ ఉన్నాయి అన్నీ తీయించేసాం ఓన్లీ ఆలయ ఉప కార్యనిర్వహణాధికారి అరసవల్లి దేవస్థానం అనే పేరు మాత్రమే పెట్టాం ఈవెంట్స్ అన్నీ కలెక్టర్ గారు చేశారు కనుక జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేటు సుప్రిలు తినగరు గారి పేరు పెట్టాం ఎక్కడా రాజకీయం లేకుండా సొంత ప్రయోజనాల కోసం ఏదో మనం ప్రమోట్ చేసుకోవడానికి కోసమే కాకుండా మేము కూడా ఒక సామాన్యమైనటువంటి సేవకుడిలాగా ఈ అందరం ఇద్దరు మంత్రులు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అక్కడ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుండి ఇక్కడ వరకు నడిచి వచ్చారు అరసవి వరకు నడిచి రావడం జరిగింది అంటే ఎంత చిత్తశుద్ధి కింద మామూలు ఒక సేవకుడిలాగా నడుచుకొని వచ్చాం ఆయనతో పాటు అందరం రాష్ట్ర మంత్రి వచ్చి కార్యక్రమాలన్నీ చూసి దర్శనం కూడా మామూలుగా వెళ్ళి ఎవరైతే పట్టు వస్త్రాలు తీసుకొని వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము వెళ్ళాం వాళ్ళతో పాటు కూడా మేము వెళ్ళాం సో ఎక్కడ కూడా రాజకీయం ఉపయోగించడం కానీ లేకపోతే మేము ప్రమోట్ చేసుకోవడం కానీ ఎక్కడ ఛాన్స్ ఇవ్వలేదు మీరే చూసుకోండి ఆలయ ఆహ్వాన పత్రికలో గతంలో తీయండి ఇప్పుడు తీయండి మీరు చెక్ చేసుకోండి అలాగే ఈవెన్ ట్రస్ట్ బోర్డు సభ్యులు అది కూడా రాయని ఆలయ ఉపకార్యనిర్వహణ అధికారి అలాగా సో అంత అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరిగింది ఇంకా లేజర్ షో పెట్టాం లేజర్ షోలో మన ఆలయ చరిత్ర పెట్టాం శ్రీకాకుళం జిల్లా సంస్కృతి సాంప్రదాయం పెట్టి అది కూడా ఇస్తాం ఇటు యూత్ కి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి